Praise the lord. అందరు బాగున్నారా? ఈరోజు దేవుని మాట చదువుకుందాం. ఆదికాండం 39వ అధ్యాయము 2వ వచనం. యెహోవా యోసేపునకు తోడై ఉండెను కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను. యెహోవా అతనికి తోడై ఉండుననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు. యోసేపు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే కనుక తనని ఎంతగానో ప్రేమిస్తున్న తండ్రికి దూరంగా ఉండవలసిన పరిస్థితి వచ్చింది. తన సొంత అన్నలే అతన్ని అమ్మివేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు ఈరోజు సెలవిస్తా ఉన్నాడు, ఆనాడు యోసేపుల కంట అందరూ విడిచిపెట్టినా దేవుడు విడిచిపెట్టలేదంటండి. అందుకని యోసేపు అంచెలంచెలుగా వర్ధిల్లుతా ఉన్నాడు. అతడు ఎంతలా వర్ధిల్లాడంటే తన యజమానుడు చూస్తా ఉన్నాడంటే ఏమనంటే యెహోవా అతనికి తోడై ఉండనని, అలానే అతడు చేస్తున్న ప్రతి పని సఫలం చేస్తున్నాడని తన యజమానుడు చూశాడంట. అటు రీతిగానే దేవుడు నీకు తోడై ఉండి నువ్వు ఎక్కడైతే వర్క్ చేస్తున్నావో, ఎక్కడైతే ఉంటున్నావో అక్కడ నీ చుట్టూ ఉన్న వారు నీకు దేవుడు తోడై ఉన్నాడనే సంగతి చూడటము నువ్వు గమనిస్తావు. నువ్వేమాత్రం భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు నీకు తోడుగా ఉన్నంత కాలము నువ్వు వర్ధిల్లుతూనే ఉంటావు. దేవుడి వాగ్దానం మన జీవితంలో నెరవేర్చును కాక. ఆమేన్.
రండి ఉత్సాహించి పాడుదము, రక్షణ దుర్గము మన ప్రభువే.